వలిగొండ మండలం టేకుల సోమారం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. BRS పార్టీ సీనియర్ నాయకులు చేకూరి గోపాల్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీరు గతంలో వార్డు మెంబర్ కూడా చేశారు, మీ సత్యమణి గారు ఎంపీటీసీ కూడా పనిచేశారు సార్.
ఎంపీటీసీ.
ఈ గ్రామానికి ఎలాంటి అభివృద్ధిని అందించారు సార్?
నాకు ఆ రోజులల్లా చేసినాం. నాకు దోషిన గారికి అప్పట్లో నేను దగ్గర దగ్గర ఒక చాలా రోజుల సంది అటు ఇటు చేసుకుంటూ వచ్చినాం. మొన్న ఇక గతంలో పోయింది గతం. మొన్న నాకేంటంటే నేను ఇంతకుముందు congress లో ఉండుంటి. congress లో కూడా ఒకసారి ఎంపీటీసీగా మా మిస్సెస్ ఎంపీటీసీగా చేసింది. మన శేఖర్ రెడ్డి వచ్చినప్పుడు ఒక 5 ఏళ్ళ తర్వాత ఆయన వచ్చి మా లాస్ట్ మూమెంట్లో ఇక్కడ కాలువ పని, బునాదిగం కాలువ,
బునాది గారు.
అప్పట్లో కాలువ గురించి, అప్పుడు కాలువ గురించి నేను కూడా తిరిగిన రోజులు ఉన్నాయి. ఇక్కడ మనకు ఇది పురుషోత్తం రెడ్డి ఆయన చొరవతోటి ఈడ పాపం దొరవారు ఉండే ఇక్కడ రమేష్ రెడ్డి అని ఆయన వాళ్ళతోటి బాగా తిరిగి బునాదిగం కాలువ పనులు అప్పుడు ఇదైంది. రాను రాను కొంచెము పని ఆగిపోయింది, కొంచెం ఆడాడ తట్టు తట్టుండే. అదే పైల శేఖర్ రెడ్డి సార్ ఎమ్మెల్యేగా, ఆయన ఎమ్మెల్యేగా అక్కడ టెంట్ వేసుకొని టెంట్లు వేసుకొని ఆ పని పూర్తి చేసి బునాదిగా కాలువలకు నీళ్లు తెచ్చిన దాకా అక్కడ టెంట్ వేసుకొని అక్కడనే ఉన్నాడు, చెరువు నింపాడు. అది సంతోషం అనిపించి మళ్ళొకటి చాలా మంచిగా అనిపించింది ఆ నీళ్లు తెచ్చినందుకు. ఆయన అంతకంటే మొదలు మేము తిరిగినాము, చేసినాము, అంత అయిపోయింది. అప్పుడు వైఎస్ఆర్ ఉన్నప్పుడు కూడా పోయినాం, ఇక్కడ మండల లీడర్లు అందరిని పట్టుకొని పోయి తీసుకొచ్చి చెల్ల నీళ్ళు తెప్పి కొంచెం కొంచెం చెరువు పని అయిపోయింది. ఆడాడ దాట్లు ఉండే, ఈయన టెంట్ వేసుకొని ఆ నీళ్లు వచ్చిన దాకా అక్కడికి వెళ్ళి కదలకుండా పని చేయించిండు కాబట్టి చాలా మంచిగా అనిపించి నేను కూడా ఇక మా దగ్గర ఒక మాజీ సర్పంచ్, ఇప్పుడు మాజీ సర్పంచ్, అప్పుడు సర్పంచ్గా చేస్తుండే మమతారెడ్డి అని, మమతా నరేందర్ రెడ్డి సర్పంచ్గా ఉండి 3 కిలోమీటర్ల నుంచి 3-3.5 కిలోమీటర్లు ఉంటుంది పైనమాపురము వీడికి. ఆమె సొంతం డబ్బులు పెట్టి కాలువ చేయించింది. కొంచెము ఎమ్మెల్యే గారు పైళ్ల శేఖర్ రెడ్డి బండి పంపించి, ఆ బండి పంపించి ఆడికెళ్ళి ఒకటి ఏది ఇది ఏదైతే ఆ బండి పంపించి ఆడికెళ్ళి ఈడి దాకా పనులు చేపించి నీళ్లు తెప్పించింది, చెర్ల నీళ్లు నింపి చాలా సంతోషమై నేను కూడా, ఎందుకంటే వాళ్ళు ఎంబటి ఉండి ఏదో ఒకటి పని చెప్పియాలి అన్న ఆలోచనతోటి టీఆర్ఎస్లోకి పోవడం జరిగింది. పోయినాక కూడా ఎమ్మెల్యే గారు పైళ్ల శేఖర్ రెడ్డి మాకు మంచిగానే పని చేయించిండు. అప్పుడు సీసీ రోడ్ లేకుండే వాస్తవానికి ఊర్లే ఒక్క దగ్గర ఒకటే ఒకటి అప్పుడు పోసుకున్నాం సీసీ రోడ్డు. వైఎస్ఆర్ పెట్టిండు అప్పుడు, వైఎస్ఆర్ పెట్టి వైఎస్ఆర్ ఫండ్స్ అని CM ఫండ్స్ అని పెట్టి అదొకటి పోసుకున్నాం. ఆయన వచ్చినాక శేఖర్ రెడ్డి వచ్చినాక చాలా వరకు గల్లీ గల్లీకి సీసీ రోడ్లు పోసుకున్నాం. సీసీ రోడ్లు అయినాయి. అదొకటి ఒకటి గబ్బున అంకాల్లో సాయం చేసిండు, మంచిగానే అయింది. మళ్ళీ ఒకటి కూడా వీళ్ళు వచ్చినాక కూడా శేఖర్ రెడ్డి అయితే మంచి పని, ఎవరికి ఆపత్తు వచ్చినా ఆదుకున్నాడు. ఇంత ఆయన సొంతం పైసలతోటి కూడా ఖర్చు పెట్టిండు. ఖర్చు పెట్టి
సార్, ఈ బునాది గాని కాలువ ద్వారా ఎన్ని ఎకరాలు సాగయ్యే అవకాశం ఉంది? రైతులకు ఎలాంటి మేలు జరుగుతుంది?
చాలా చాలా మేలు జరుగుతుంది. మొన్న చూడు, మొన్నటికి మొన్న ఇప్పుడు అక్కడ మా చెర్లకు నీళ్ళు వచ్చినాక మంచిగా బోర్లలో నీళ్ళు ఉండి బాగా పంటలు పండినాయి, మంచి పంటలు పండినాయి. మొన్న ఒకసారి జర దాన్ని మేము చెరువు నీళ్ళు రాలేదు. ఈసారి పోయినసారి బోర్లు ఇంకా పడిపోయినాయి. ఇప్పటిదాకా జర నిన్న ఆన పడుతున్న జర మళ్ళీ కొంచెం మెరుగైపోయినాయి. ఈ చెర్ల నీళ్ళు ఉంటే మంచిగా బోర్లలో నీళ్ళు అంటే మంచిగా పంటలు పండుతున్నాయి. ఇక్కడనే కాదు, చాలా పైలమాపురం అదంతా ఆ ఏరియా మొత్తము ఈ ప్రాంతం మొత్తము మంచిగా ఉంటుంది.
సార్, మీరు మొదట congress పార్టీ నుంచి మీ సతీమణికి గెలవడం జరిగింది ఎంపీటీసీగా. మరి పార్టీ ఎందుకు మారాల్సి, BRS పార్టీలోకి ఏం రావాల్సిన సందర్భం ఏమి వచ్చింది సార్?
ఇక అప్పుడు ఎట్లా అంటే నేను చెప్తున్నా కదా, ఈ కాలువ పని ఒకటి, కాలువ పని మంచిగా కేవలం అంతకంటే మొదలు చేసినాం అయిపోయింది. ఇక మా దగ్గర కూడా వాస్తవానికి ఎన్నో చేసినాము, ఏదో అయిపోయింది. నాగేంద్రరావు అని ఉండే మా పంతులు, నాగేంద్రరావు పంతులు అని ఉండే, ఆయన శిష్యునిగా నేను నా చిన్న వయసు నుంచే 40 ఏళ్ళు ఇప్పుడు దగ్గర దగ్గర 86-7 నుంచే ఒక వార్డు మెంబర్గా చేసిన 86లో. ఆయన ఏడ పంతులు మనకి ఇది కావాలంటే నడురా అన్నది మిక్సర్ల కాడికి కాడికి ఇడికి చాలా చేపించుకున్న రోజులు ఉన్నాయి. ఆయన ఎంబడి తిరిగి ఆయన ఎంబటే ఉన్నది. ఇక కొంత కొంత వచ్చే వరకు ఈ పనులు జరుగుతున్నాయి ఇక్కడ. ఇక మంచిగా ఉన్నది, అప్పుడంతా చేసినాం అయిపోయింది, ఆయన పక్క జరిగిండు. ఇక మొన్న ఈ తెలంగాణ ఇప్పుడు ఏది ఈ తెలంగాణ వచ్చినాక ఈ పైలశేఖర్ రెడ్డి వచ్చి మంచిగా పనులు చేస్తున్నాడు, పనులు చేస్తుండు. ఇక్కడ మా దగ్గర మా సర్పంచ్ మమతా మేడం అని, నరేందర్ రెడ్డి అని వాళ్ళు కూడా మంచిగా చేస్తున్నారు. ఇలా మట్టుండి ఇంకా జర ఊరికి మంచి చేపిద్దాం అన్నట్టుగా అది వచ్చేసాడు.
సార్, గత ప్రభుత్వంలో కానీ ప్రభుత్వాలలో ఎలా ఎంపీటీసీలకు ఎలాంటి గౌరవం ఉంది? ప్రోటోకాల్ ఏమైనా వర్తిస్తుందా?
ఇక ప్రోటోకాల్ అంటే ఎంపీటీసీగా అసలు నన్ను అడిగితే అది ఎందుకు పెట్టిరు అన్నట్టుగానే ఉంది. ఏం లేదు, ఎంపీటీసీగా ఏముంటుంది, పోవాలి మీటింగులు, ఆ పనుసులు లేవు. గతంలో పనుసు ఇచ్చిండు ఉన్నమాట చెప్తున్నా. అప్పుడు ఏదో ఈడ బోరు మనం ఏదన్నా హామీస్తాను కూడా లేకుంటున్నది. ఈడ ఏమన్నా రోడ్డు పోయింది, ఈ రోడ్డు వేపిస్తా అనేది హామీ లేకుండా అయిపోయింది ఎంపీటీసీలకు. అంత ముందుకుండే నేను చెప్పిన, అరే ఇది వేపియాలి, ఈడంగా వేపిస్తా పోతాను, నల్లలో పోయేది మీటింగ్లో ఎంపీ నాకు ఇక్కడ ఉన్నది కావాలంటే అంతేనా, ఎంత కావాలి గోపాల్, ఇంత కావాలి తెచ్చి రోడ్లు అయినా బోర్లు అయినా, అప్పుడు బోర్లు 20 ఏళ్ళ కింద అంటే బోర్లు వేసిపించుకున్న రోజులు ఉన్నాయి. అప్పుడు ఇంత నీళ్లు లేకుండే, ట్యాంకీలు లేకుండే, బోర్లు ఏడైనా పోతే బోర్లు వేపించి హ్యాండ్ పంపులు పెట్టి అలాంటికి ఆములు ఇచ్చే చేసుకున్న చిన్న చిన్న పనులు అయినా. కానీ ఇప్పుడు ఏముంది, ఏమంతా లేదు. ఇక అప్పుడు కొన్ని కొన్ని ఏదో చేసుకున్నాం. మొన్న పనుసులు అయితే ఎక్కువ ఇయ్యలేము మొన్న ఈ 10 ఏళ్ళ సంధి, ఇప్పుడు ఈ 10 ఏళ్ళ సంధి ఏమి మండలాలకు పనుసులు ఇస్తలేడు.
మరి గత 10 ఏళ్ళ
మండలాలకు కూడా బరాబరి పనుసులు వేయాలి. ఒక ఎంపీటీసీగా ప్రజాప్రతినిధిగా ఏమయ్యా ఎంపీటీసీ మాకు ఇది లేదు, మాకు ఈ రోడ్ లేదు, మాకు నీళ్ళు వస్తలేవు అని అంటే ఏమి హామీ తీసుకోలేకుండా పోతున్నారు వాస్తవానికి. అదొకటి గ్యారంటీగా పనిసి ఇవ్వాలి. మొన్న ఎంత తిప్పి కొడితే ఏమైంది, 5 ఏళ్ళ పేరు మీద ఒక 4-5 లక్షల పని, 6 లక్షల పని ఏమో చేపిస్తాం, 6-7 లక్షలు అంతే. 6-7 లక్షలు అంటే ఏముంటుంది చెప్పు, 2 ఊర్లు, 2 ఊర్లకు ఏమొస్తుంది? ఏమయ్యా నేను ఎంపీటీ చేస్తే ఏం చేయించినావు అని అంటారు కదా, అసోంటప్పుడు పన్సు పెంచాలి మండలానికి, ఎంపీటీసీలో కూడా పన్సు ఇవ్వాలి. ఏముంటుంది ఇవ్వాలి. ఒక కుర్చీ లేదు, ఏ గ్రామ పంచాయతీలో పోతే పెద్ద ఇల్లు కూడా లేదు. ఏమంటాడు, అలా కూక్కోవాలి, అది జాయిన్ వేస్తూ రా అంటాడు, వాళ్ళు వేస్తుంటే మనం చూడాలి. అది లేదు. ఏదైనా ఉంటే ప్రత్యేకంగా ఓ కుర్చీ ఏర్పాటు చేయాలి గ్రామ పంచాయతీలో. ఎంపీటీసీగా పోయినప్పుడు ప్రత్యేకంగా ఒకటి ఉండాలి. మండలంలో పోతే అంటే అది మండలంలో అంటే అందరూ ఎంపీటీసీలు వాళ్ళు గౌరవంగా ఉంటారు. ఇప్పుడు ఆఫీసర్లో కూడా మంచిగానే చూసుకుంటారు. కానీ పనుసులు లేవు, పనుసులు లేవు.
గౌరవ వేతనం లభించిందా గతం?
కొంచెం 5,000 ఏదో వేసేవారు, ఏముంటుందో తిరుగుడికి సరిపో.
గత 10 ఏళ్ళ BRS పాలన ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగింది KCR పాలనలో?
ఇక KCR పాలన అంటే మంచిగానే చేసిండు వాస్తవానికి.
ఆయన చేసింది రైతులకు ఒకటి మంచి మేలు చేసింది, గతంలో లేకుండే. రైతులకు బీమా ఏదన్నా అదృష్టము, ఏదో మన అదృష్టం బాగాలేక ఏదన్నా ప్రమాదం జరిగితే ఒక 5 లక్షలు బీమా అంటే అది కొంత ఉన్న భార్య పిల్లలకు అదొక మేలు మంచిది.
ప్రమాద బీమా.
ఒక ఆడపిల్లకు గరీబ్ వాళ్ళు చాలా పేదోళ్ళు ఉంటే వాళ్ళకు 1 లక్ష రూపాయలు ఇచ్చడం అంటే అదొక చాలా మంచిగా చేసి కొత్తగా తీసుకొచ్చింది, మంచి చాలా బాగా అనిపించింది. మళ్ళీ ఒకటి పింఛన్లు, ఒకటి చిన్న పింఛన్లు ఉండే పింఛన్లు పెంచి కొంతమందిని మంచిగా చూస్తుండ్రు. వాళ్ళందరూ కూడా అయ్యా మా మా అన్న, మా పెద్దనాయన, మా నాయన అన్నట్టుగా జనాలు చెప్పుకుంటున్నట్టుగా చేసిండ్రు. అదొకటి పింఛను బాగుంది. మళ్ళీ ఏదైనా ఆయన చేసినవి అన్నీ మంచిగా ఉన్నాయి. కాకపోతే లాస్ట్ మూమెంట్లో ఇక ఇండ్లు ఒకటి సరిగ్గా పెట్టలేకపోయిండు. ఎండ్లనే ఆ ఇండ్లు ఒకటి అన్నీ మంచిగానే చేసిండు. ఆయన చేసింది ఏది కుదరలేదు, నీళ్ళకైనా దేనికైనా ప్రతి ఒక్కటి మంచిగా ఉంది. ఇంకా ఇండ్లు ఒకటి జర చేశారు, వెంకపాటి వరకు కొంచెం అయిపోయింది. ఆ దళిత బంధువు అని పెట్టిండు, బీసీ బంధువు అని పెట్టిండు, అదొకటి చాలా మంచిది. ఎందుకంటే అప్పట్లో ఇలా అన్నాడు ఒకసారి ఇందిరాగాంధీ ఎస్సీలోకి ఎన్నో చేయాలంటే చేసిందంట అప్పట్లో. పెద్దలు చెప్తారు, నేను కూడా చూసిన, నేను అంటే ఆమె వచ్చేవరకు మనకు తెలుగు వచ్చేవరకు అనేది అయిపోయింది అంటారు. చాలా చేసిందంటే ఎస్సీలకు. ఈయన ఏం ఆలోచన చేసిండంటే ఇందిరాగాంధీ కూడా అప్పట్లో congress ప్రభుత్వం ఇందిరాగాంధీ ఎస్సీలను ఎంతో మేలు చేయాలి, వీళ్ళని ఏదో పైకి తేవాలంటే వాళ్ళు ఏ పైకి రాలేకపోయారు. అసలు ఒక 10 లక్షలు పెడితే ఇట్లా డెవలప్ అవుతారు అన్న ఆలోచనతోటి ఒక కుటుంబానికి ఒక 10 లక్షలు ఇస్తే వాళ్ళు డెవలప్ అవుతారని మంచి స్కీమ్ తీసుకొచ్చిండు అని ఇద్దామని సమయం వరకు ఇది అయిపోయింది.
ప్రస్తుత congress పార్టీ ఇప్పుడు ఆ గ్యారంటీ ఎట్లా అమలు అవుతుంది, ప్రభుత్వ పాలన ఎలా ఉంది ఇప్పుడు?
అది ఇది అయిపోయింది. అది మంచిగా ఉన్నది. ఆయన చేసింది ఏదైనా మంచిగానే ఉంది. KCR చేసిన పనులు ఏదైనా మంచిగానే ఉన్నది, అన్నీ బాగుంటాయి. ఇప్పుడు చేస్తుండు అన్ని అమలు, ఏది ఇది అది అన్నాడు, అన్నీ ఏది కరెక్ట్ లేదు. బస్సులు ఒకటి ఫ్రీ, అది ఒకటి. ఇక హాస్పిటల్ అంటావా, ఏ హాస్పిటల్ పోయినా ఇలా చెప్పేది ఒకటి ఉంటే చేసేది ఒకటి ఉంటుంది, అది ఏడ కరెక్ట్గా ఉండదు, ఎవరు సరిగా చూసుకోరు. మళ్ళీ ఒకటి ఇది అది రైతులకు ఇస్తున్నాడు, ఏది సరిగా లేదు. ఏడా మాపి సరిగా కాలే, మాపి కాలే, రైతు రుణమాఫీ సరిగ్గా ఏడా కాలే, ఇంకా ఉన్నాయి. ఎందుకు నాకే కాలే, కొద్దిగా అంత ఉన్నది, కొద్దిగా అంత అదే కాలే, అది పోయింది. రైతు కూలీలకు ఇస్తా అన్నాడు, రైతు కూలీలకు 12,000 ఇస్తా అన్నాడు. అక్కడ ఆటో డ్రైవర్లకు 12,000 ఇస్తా అన్నాడు, ఆ ఊసే లేదు. రైతు కూలీలకు అప్పుడు ఒక మాట అన్నాడు, ఇప్పుడు అంట భూమి లేని, భూమి లేకుంటేనే రైతు కూలీలు తీసుకుంటాడు, ఎప్పుడు ఉంటుంది ఏదో అన్నప్పుడు. అది లేదు, అది బంద్ అయిపోయింది. ఇంకేముంది, ఏది ఆయన చెప్పింది ఏది అమలు లేదు, ఒక్కటి కూడా అమలు లేదు, ఎలాంటి ఇది లేదు.
గత ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు ఓడిపోవడానికి కారణం ఏంది? ఇంత అభివృద్ధి చేసినాం అంటున్నారు.
ఇక మంచి చేసిండు, వాస్తవానికి చేసిండు. ఏంటంటే ఈ కొంచెము ఈ దళిత బంధు ఒకటి ఎలక్షన్ ముంగడ పెట్టే వరకు అందరికి ఇస్తానేమో జర బరాబర్, అందులో ఒకటి వాళ్ళకైనా అన్నట్టుగా అట్లా అయిపోయింది. ఏదేమైనా కానీ కొంచెము మార్పిడి చూడాలని చూసారు. మార్పిడి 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 అన్నట్టుగా వీళ్ళు హామీలు ఇచ్చారు కదా ఎక్కువ. ఈ హామీలకు కొంతమంది వాళ్ళు అయిపోయారు. హామీలకు ఇది అది అని 42 400 చిల్లర హామీలు పిల్లలకని అదే అనే ఇదే అనే. ఏ హామీ నువ్వు నెరవేర్చినావు ఇప్పటికి? ఇప్పుడు ఆలోచన చేసుకుంటారు, వ్యతిరేకం వచ్చేసింది, చాలా వచ్చేసింది. ఇప్పుడు ఏది ఆయన అన్నది ఏది అమలు లేదు. ఆడోళ్ళు ఎక్కువ శాతం ఇది చేస్తారు. మహిళలు ఆడోళ్ళు ఎట్లా చేసారంటే, అయ్యో 2500 ఇస్తారంట నెలకు 2500 ఇస్తారంట, అదొకటి. గ్యాస్ ఒకటి ఫ్రీ అనగానే, బస్ కిరాయి ఫ్రీ అనగానే కొంచెము నమ్మి ఎక్కువ వేసారు. ఇంకా కూడా ఇవన్నీ వస్తున్నాయి కదా మన పిల్లలకు స్కూటర్లనే అదనే ఇదనే అన్నట్టుగా నమ్మిరు. కొంచెము మార్పిడి ఒకసారి అట్లుంటే ఒకసారి అంటారు, మార్పిడి అనేది పోయింది.
ఇప్పుడు అంటే సర్పంచుల కాలం ముగిసి సంవత్సరంన్నర పైచిలుకు అయిపోతుంది. ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ల పాలన ఎలా ఉంది? గతంలో ప్రజాప్రతినిధులు ఉంటే ఎట్లా ఉండేది, ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్లు ఉండే, వీటి రెండింటి మధ్య తేడా ఏమని అనిపిస్తుంది?
ఏముంది, అంత చెత్త మొత్తం కంపు మారిపోయింది ఊర్లల్లా, కంపు కంపు, చెత్త బండి లేదు.
సీది లైట్ సరిగా లేవు. ఏమైందంటే మా పైసలు మాకు ఖర్చు పెట్టేదానికి మీ ముళ్ళు ఏం పోతుందని అడిగితే కూడా అక్కడ వేసినాము, ఎవరు సెక్రటరీ అక్కడ వేసినాము, అక్కడికి వెళ్ళి ఇడవాళ్ళు అయితే లేవు అని అంటుంది. ఏడు పనులు అన్నీ ఉన్నాయి. అంతకుముందు KCR ఊర్లల్లో గిట్లా అవుతుందని కేసుగా ట్రాక్టర్లు కొనిచ్చిండు. అప్పట్లో టిఆర్ఎస్ ప్రభుత్వము నడిపిండ్రు, వాళ్ళు ఉన్న రోజులు నడిపారు. అయిపోగానే ఇప్పుడు వెళ్ళిపోయింది, బండే తిరుగుతలేదు. ఏడు చెత్త ఆడ ఈ బజార్ల పెంటి ఇప్పుడు ఎవరు ఇంటి ముందు కూడా పోసుకుంటారు, అప్పట్లో ఎన్నో పోసుకుంటారు. ఇప్పుడు ఎవరు పొలాల పక్క పెట్టి కూడా పోస్తలే, పోయినిస్తలే, అలవాటు పడిపోయారు. తీసుకుపోయి ఎన్నో పోయి పోసేస్తే చెత్త చెత్త కంపు అయిపోయింది ఊర్లు. ఎవరు పట్టించుకున్నారు? ఆ స్పెషల్ ఆఫీసర్ అంటే ఎప్పుడు వస్తారో ఎప్పుడు పోతారో. ఏది ఇక్కడ నీళ్ళు పోయింది, బోర్లు వెనుకపోయినాయి. ఆ నీళ్ళు ఆ సాగ నీళ్ళు వస్తే అయ్యో ఒకసారి మురుకులు వస్తున్నాయి, వద్దు వచ్చినప్పుడు బోర్లు తెల్లగా వస్తున్నాయి. అది ఎవరు పట్టించుకో. ఎండో సాబా గారు పోతే చేస్తాం అది అంటారు, ఆయన లేడు.
త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఓటు అనేది పవిత్రమైనది. ఆ ఓటుని మద్యానికో డబ్బుకో పార్టీలు పరలోభాలకు గురి చేస్తున్నాయి. ప్రజలు కూడా దానికి బెండ్ అవుతున్నారు. ప్రజల్లో మార్పు రావాలన్నా ఓటర్లో మార్పు రావాలన్నా ఎలాంటి నాయకుని ఎన్నుకోవాలంటారు? మీరు ఓటర్లకు ఏం సూచన చేస్తారు?
ఏం లేదు సార్, మంచి మీకు ఎవరు మంచి చేస్తారో వాళ్ళని ఎన్నుకోమంటారు. ఎవరు మంచిగా ఊరిని ఎవరు ఊరు కోసం ఎవరు బతురు అలా ఎన్నుకో, ఊరి మీద బతుని ఏర్పోకు అనేది ఆలోచన ఇదే జనాలలో తీసుకుపోతాం చెప్తాం. ఎందుకంటే ఊరు ఎవరైతే అభివృద్ధి చేస్తారు, ఊరికి తిరిగి చేపియగలుగుతారో, ఊరిని మంచిగా మన గ్రామాన్ని మంచిగా ఎవరు చూసుకుంటారో వాళ్ళకే మీరు నమ్మి మంచి చేసిన వాళ్ళకే ఓట్లు వేయాలని ఆలోచనతోటి చెప్తాం ఈ జనాలకు.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు.